Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం స్వాతి శారీ స్టోర్స్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ దగ్గర ఉంటుంది. వీళ్ళ ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ వస్తుంది కాబట్టి చాలామంది షాపింగ్ అయితే చేస్తారు. సో ఎక్కడ తీసుకోవాలి, ఏంటి రీజనబుల్ ప్రైజెస్లో తీసుకోవాలి అని చాలా ఆలోచిస్తుంటారు కదా, అందుకని ఇక్కడ మనకి బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. హోల్సేల్ ప్రైజెస్లో సింగిల్ శారీ కూడా ఇస్తారనమాట. సో చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. అదే కాకుండా మనకి మార్కెట్లో ఏవేవైతే ట్రెండింగ్లో ఉన్నాయో అన్ని రకాల శారీస్ వీళ్ళ దగ్గర ఉంటాయి. మార్కెట్లో మనకి ఏ ట్రెండ్ నడుస్తుందో వీళ్ళ దగ్గర అవి అన్ని డిజైన్స్ అయితే వీళ్ళు తీసుకొస్తారనమాట. సో సెమీ పార్టీ వేర్ కానివ్వండి, ఇప్పుడు ఫ్యాన్సీ నడుస్తున్నాయి, చాలా ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. అలాగే పట్టు, సెమీ పట్టు ఉంటాయి. ఇంకా చాలా రకాల శారీస్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయండి. సో షాప్కి విజిట్ చేసి తీసుకోండి, లేదనుకుంటే వీడియో కాల్ చేయండి, వాళ్ళు క్లియర్గా మీకు వీడియో కాల్లో చూపిస్తారు. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చిన డిజైన్ ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hello all, welcome to Swathi Saree Stores. So ఈ ఎపిసోడ్స్లో అన్ని traditional trending and new collections చూపిస్తున్నాం. సో ఇది చూడండి, ఈ టైప్ ఆఫ్ సారీస్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. సో ఇది అంటే టిష్యూ సిల్క్ కోటా సారీస్ ఉంది. Tissue silk Kota saree with all over zari weaving వచ్చింది.
స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుందన్న?
మనం దాంట్లో స్టార్టింగ్ ప్రైస్ 1300 1400 నుంచి ఉంటుంది, అప్ టు 3000 3500 వరకు ఉంటుంది.
ఓకే.
సో ఈ ఆల్ ఓవర్ సారీ చూస్తే ఇది చూడండి, మొత్తం టిష్యూ సిల్క్ కోటా మెటీరియల్ ఉంది with all over zari weaving ఉంది.
okay.
అండ్ దాని తర్వాత సింపుల్ ట్రెడిషనల్ బార్డర్ వస్తుంది, ట్రెడిషనల్ బార్డర్.
పట్టు బార్డర్ లాగా ఇచ్చారండి, చాలా బాగుంది.
ఎస్, ఈ sari price 1785 price range ఉంది. ఇది రిచ్ జరీ పళ్ళు వస్తుంది విత్ కాంట్రాస్ట్లో వస్తుంది, లైక్ జరీ బూటా బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
సో దాంట్లో కూడా కలర్ షేడ్స్ ఉంటుంది madam, cream, peach, golden, yellow. So ఈ టైప్ ఆఫ్ అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటుంది.
ప్రైస్ ఎలా చెప్తారు? 70.
1785 మ్యామ్. సో ఇది నెక్స్ట్ సారీ చూడండి మేడం, ఇది కూడా సిల్క్ కోటా సారీ. ఇది చూస్తుంది all over Kota silk Kota weaving ఉంది with all over zari weaving వస్తుంది. సో ఈ శారీకి స్పెషాలిటీ ఏంటి అంటే కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. సో ఇది చూడండి,
కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
సో ఇది చూడండి, ఇది రిచ్ పళ్ళు వస్తుంది, ఆ సేమ్ కాన్సెప్ట్లోనే బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
సో దాంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉంది. ప్రైస్ రేంజ్ 1535 ఉంటుంది.
జస్ట్ 1535 అండి, చాలా రీజనబుల్ ప్రైజెస్
ఎస్, దాంట్లో కూడా కలర్స్. అండ్ ఇప్పుడు wedding season, festival season start అవుతుంది.
వస్తుంది.
సో చాలా వెరైటీస్ ఉంది ఈ టైప్లో. నేను సెలెక్టెడ్ డిజైన్స్ చూపిస్తున్నా.
ఓకే.
So second, yes, video call ఫెసిలిటీస్ కూడా ఉంది.
video call option ఉంటుంది కాబట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు.
కస్టమర్ చాయిస్ బట్టి, రేంజ్ బట్టి మేము వీడియో కాల్ పైన కూడా చూపిస్తాం.
ఓకే.
సో ఇది నెక్స్ట్ సారీ ఫాలింగ్లోనే silk sari with all over zari buta వస్తుంది. సో ఇది చూడండి, రిచ్ ఫాలింగ్ సిల్క్ మెటీరియల్ ఉంది విత్ ఆల్ ఓవర్ జరీ బూటాస్ ఉంటుంది, with rich traditional zari border వస్తుంది. సో ఈ శారీకి ట్రెడిషనల్ బార్డర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది plain with border.
రిచ్ పళ్ళు ఇచ్చారు.
All over sari weaving వచ్చింది.
Plain blouse.
సో ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది. సో ఈ శారీ కూడా కలర్ కాంబినేషన్స్ ఉంటుంది. Price range 1600.
1600 rupees అండి.
ఎస్,
చాలా బాగుందన్నమాట. మొత్తం వీవింగ్ ఉంటుంది.
ఇది చూడండి, ఇవన్నీ కలర్స్,
ఆల్ ఓవర్ శారీ మొత్తం వీవింగ్ ఇచ్చారనమాట. బార్డర్ కూడా మంచి బిగ్ బార్డర్ ఇచ్చారు.
ఇవన్నీ కలర్స్ ఉంది మేడం. లైక్ డార్క్ కలర్ షేడ్స్ కూడా ఉంది, లైట్ కలర్ షేడ్స్ కూడా ఉంటుంది.
కలర్స్ చాలా ఉన్నాయి.
So next silk Kota sari 1635. So ఈ ఎస్పెషల్లీ ఇవన్నీ సిల్క్ సారీ వీవింగ్ చూపిస్తున్నాను నేను. సో ఇది కూడా చూడండి ఎంత రిచ్ థ్రెడ్ వీవింగ్ సారీ ఉంది. సో ఇది మొత్తం వీవింగ్ సారీ ఉంది సిల్క్ కోటాలో విత్ ట్రెడిషనల్ బార్డర్ వస్తుంది.
ఓకే.
1635 rupees price range. So ఇది పళ్ళు వస్తుంది మేడం ఈ శారీకి. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లోనే ఇది బ్లౌజ్ వస్తుంది. సో దాంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉంది, peach, violet, yellow colour. So next madam tissue silk saris. So ఈ సారీ కాస్టింగ్ కూడా 1700 నుంచి 3000 వరకు అవైలబుల్ ఉంటుంది.
ఓకే.
సో ఈ సారీ కూడా చూడండి.
ఇవి కూడా చాలా ట్రెండ్లో ఉన్నాయి ఇప్పుడు టిష్యూ సిల్క్.
ఈ సారీ చూస్తే మొత్తం టిష్యూ సారీ ఉంటుంది. టిష్యూ సారీ విత్ మొత్తం సిల్క్ వీవింగ్ ఉంది చూడండి, సెల్ఫ్ డిజైన్ వీవింగ్ వస్తుంది విత్ కాంట్రాస్ట్ బార్డర్ స్టైల్ వస్తుంది.
ఓకే.
సో ఈ బార్డర్ కూడా చూడండి ఎంత పెద్ద బార్డర్ వచ్చింది. సో ఈ బార్డర్ టైప్లో ఈ టైప్లో లెహంగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఎస్, సో ఇది చూడండి, ఇది కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, ఇది ఈ టైప్ వస్తుంది.
బాగుంటుంది లెహంగా కూడా. కొత్త డిజైన్స్ అండి, అన్నీ కొత్త డిజైన్స్ అన్నమాట. చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ.
సో దాంట్లో కూడా colour options, border design options ఉంటుంది.
Okay.
Price range 1775.
Sari తీసుకొని లెహంగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట మీరు.
Yes. So next madam ఇది చూడండి, లైట్ వెయిట్ శారీలో silk Kota sari with thread weaving and digital border వస్తుంది.
ఓకే.
సో ఇది చూడండి, ఇది మొత్తం థ్రెడ్ Weaving వచ్చింది With digital border వచ్చింది.
Thread work. Okay.
బార్డర్ స్టైల్ కూడా చూడండి, మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంది.
డిఫరెంట్గా ఇచ్చారు.
ఎస్, సో ఈ కాన్సెప్ట్ లైట్ వెయిట్ శారీ ఉంది మేడం. పళ్ళు కూడా చూడండి, రిచ్ డిజిటల్ పళ్ళు వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా సెల్ఫ్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ ఉంది. సో దాంట్లో కూడా కలర్ డిజైన్స్ ఆప్షన్స్ ఉంది, బ్లూ, క్రీమ్.
ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది ఇది?
ఈ ప్రైస్ రేంజ్ రీజనబుల్ ఉంటుంది మేడం. ఇది ప్రైస్ రేంజ్ వచ్చింది చూడండి 1785.
ఓకే. 1785 అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఎస్, ఇది చూడండి,
షాప్కి డైరెక్ట్గా విజిట్ చేసినట్లయితే చాలా డిజైన్స్ ఉంటాయన్నమాట.
ఇది కలర్స్.
చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
సో నెక్స్ట్ సారీ మనం ఇది చూడండి, tissue sari, tissue with zari weaving sari.
సో ఈ సారీ కాంబినేషన్ కూడా చూడండి, టిష్యూ సారీ మెటీరియల్ ఉంది with all over zari weaving వచ్చేస్తుంది with zari border weaving.
Okay. Gold colour weaving ఇచ్చారు.
And so ఈ పైపింగ్లో ఉంది కదా మేడం, ఈ పైపింగ్లో ఉంది, దాంట్లో కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు వస్తుంది. సో ఇది చూడండి, ఈ పళ్ళు వస్తుంది అండ్ దాని తర్వాత same colour Blouse వస్తుంది.
ఓకే. Same colour blouse.
సో ఇది 2075 నుంచి స్టార్టింగ్ ఉంది, అప్ టు 25 వరకు వెరైటీస్ ఉంటుంది, Zari weaving colour combination బట్టి.
Okay.
సో ఈ అన్ని డిజైన్స్. సో ఈ వీడియోలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అవుతుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. దాని తర్వాత వ్యూవర్స్కి ఈ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, చాయిస్ బట్టి రేంజ్ బట్టి వీడియో కాల్ కూడా చూపిస్తాం. అండ్ నా దగ్గర అన్ని వెరైటీస్ ఉంటుంది madam, like fancy sarees with readymade blouse, fancy sarees, అన్ని type of fancy sarees, new and trending collection Swathi saree స్టోర్స్లో available ఉంటుంది. సో ఇది చూడండి, ఇది golden weaving, silver weaving, so ఈ టైప్ ఆఫ్ ఉంటుంది. సో నెక్స్ట్ టిష్యూ శారీలోనే సెల్ఫ్ డిజైన్ వీవింగ్ వచ్చింది, ఇది చూడండి.
టిష్యూలో చాలా వెరైటీస్ ఉన్నాయండి.
సో ఇది కూడా మొత్తం ఆల్ ఓవర్ చూడండి మేడం, జరీ వీవింగ్ వస్తుంది విత్ కాంట్రాస్ట్ బార్డర్ స్టైల్లోనే.
చాలా బాగుంది.
Price range 2315.
Okay.
So ఇప్పుడు ఈ అన్ని special items only for wedding and festival season madam.
wedding కోసం.
So ఇది చూడండి, దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంది, డిజైన్ ఆప్షన్స్ ఉంటుంది.
చాలా రిచ్గా ఉన్నాయండి రీజనబుల్ ప్రైజెస్లో. సో పెళ్లి కూతుర్లు ఎవరైనా ఉంటే ఒకసారి విజిట్ చేయండి.
సో ఇది చూడండి, నెక్స్ట్ ఇది చూడండి 2450 రేంజ్లో. ఇది చూడండి, ఈ శారీ కూడా మొత్తం టిష్యూ శారీ విత్ ఇది చూడండి మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంది మేడం. అండ్ ప్రింట్లో ఇది మొత్తం థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
ఓకే. థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
సో ఇది థ్రెడ్ వీవింగ్ వస్తుంది విత్ జరీ వీవింగ్ వచ్చింది చూడండి.
చాలా డిఫరెంట్గా ఉందండి.
2450, 2450 price range. So ఇది చూడండి, ఈ పళ్ళు, ఇది బ్లౌజ్ సేమ్ సెల్ఫ్లోనే ఆ షేడ్లోనే బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
సో ఈ కలర్ ఆప్షన్స్ మనం దాంట్లో కలర్ ఆప్షన్స్ డిజైన్ ఉంటుంది. సో ఇది చూడండి 2895. సో ఈ టైప్ ఆఫ్ సిల్క్ శారీస్లో మనం స్టార్టింగ్ రేంజ్ 1400, 1500 నుంచి అప్ టు 3000, 3500 వరకు అన్ని వెరైటీస్ ఉంటుంది, new and trending collections.
ఓకే.
So ఇది చూడండి, ఇది కూడా మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చి శారీ విత్ జరీ వీవింగ్ ఉంది, సెల్ఫ్ డిజైన్ మొత్తం విత్ కాంట్రాస్ట్ స్కెలప్ బార్డర్ వస్తుంది చూడండి, స్కెలప్ స్టైల్ బార్డర్ వస్తుంది, ట్రెడిషనల్ బార్డర్.
వావ్! ఎంత బాగుందో చూడండి. ఓకే.
సో ఇదే కాన్సెప్ట్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. ఇది చూడండి, రిచ్ పళ్ళు ఉంది శారీకి, దాని తర్వాత ఇదే సెల్ఫ్లోనే బ్లౌజ్.
వావ్! బ్లౌజ్ బార్డర్ డిజైన్ ఏదైతే ఉందో పళ్ళు ఇంకా బ్లౌజ్ సేమ్ ఉంటుందండి.
ఎస్ కరెక్ట్. సో ఇది చూడండి, ఇది కలర్ ఆప్షన్స్.
అన్నీ కొత్త కొత్త డిజైన్స్ అనమాట. మ్యారేజ్ సీజన్ వస్తుంది కాబట్టి చాలా బాగుంటాయి.
ఎస్, సో ఈ వీడియోలో నచ్చింది కదా, ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. అండ్ ఈ టైప్లో ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్స్ కావాలంటే చాలా కలెక్షన్స్ ఉంటుంది. ప్రైస్ రేంజింగ్ ఫ్రమ్ 1000 నుంచి 14,000, 15,000 వరకు అన్ని type of fancy collections available ఉంటుంది స్టోర్లో. సో విజిట్ చేయండి Swathi Saree Stores behind Mahakali temple. And for regular updates Instagram page ఉంది, Instagram Page కూడా ఫాలో చేస్తే మేము దాంట్లో రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తాం.
సో విజిట్ చేయండి. Thank you.